హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం విశాఖ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శాంతి వసంతాలు రచయిత్రి రాజం కృష్ణన్ రచించిన నవజీవన వైతాళికులు పుస్తకావిష్కరణ సభ విశాఖ పౌర గ్రంథాలయంలో వైభవంగా జరిగింది. బస్సు పోతన ఆహ్వానం పలికారు. సభాధ్యక్షులు ఉప్పల అప్పలరాజు స్వాగతోపన్యాసం చేయగా ప్రముఖ సాహితీవేత్త, నాటకకర్త పొలిమేర శెట్టి ఫ్రాన్సిస్ శ్రీశ్రీ జయభేరి కవితను వినిపించారు. అరసం 90 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎస్ హనుమంతరావు అరసం చరిత్రను వినిపించారు. ముఖ్య అతిథిగా పూర్వ UPSC chairman professor KS Chalam ప్రత్యేక అతిథిగా విచ్చేసి పుస్తకావిష్కరణ జరిపించారు. ముఖ్య అతిథి ప్రసంగిస్తూ పుస్తక రచయితకు అభినందనలు తెలియజేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
తెలుగు రాష్ట్రాల ప్రాంతాల నుంచి 100 కథలతో పుస్తకం వేసింది. మీరు నోట్ చేయలేదు అనుకుంటాను బహుశా. 100 కథలతో పుస్తకం వేసింది. ఆ పుస్తకం కూడా ఇప్పటికే ఉంది విశాలాంధ్రలో, రాజుగారికి తెలుసు ఉంది కదా. అరసం గొప్పతనం గురించి క్లుప్తంగా విన్నాం. అంత గొప్ప అరసంలో కురువృద్ధుడు ఇక్కడ ఉన్నాడు. ఆయనే చంద్రసుబ్బారావు గారు. ఆయన సందేశం విన్న తర్వాత మనం పుస్తకం ఆవిష్కరించుకుందాం.
మా డివిఎస్ ద్విభాష్యం ప్రపంచ కష్టమైంది ఈ ప్రపంచంలో చూడలేదు. ద్విభాష్యం అనే ఇంటి పేరు 90% of Telugu people cannot. ఆయన ఇంటి పేరు ఏంటంటే ద్విభాష్యం అంటే అంటాడు. ద్విభాష్యం అన్నాడండి, దాకు వావత్తిచ్చి భా ఇచ్చి షాకు ఏవత్తి ఇవ్వగలడా అని ఇంటి పేరు అది చేయలేదు. రాజేశ్వరరావు మన రాజేశ్వరరావు అంటాడు అనుకోండి. సో మన తెలుగులో ఉన్నటువంటిది అన్ని ఇతర భాషల్లో కంటే మనకి ఎక్కువ వాళ్ళకే ఉందట, అడిగాం. కానీ తమిళ అందరికంటే తక్కువ ఉంటుందట. సోలెన్, లారెన్, శేఖరన్, సుబ్రన్ అని ఉంటుందట. మనది మాత్రం ఎక్కువ. మనకంటే దాదాపు అటు ఇటుగా కర్ణాటక అట. కర్ణాటక పేరు సంక్లిష్టత, అది భాష మనకంటే ఎక్కువట అన్నారు. మన నాకు తెలియదు. హిందీ మాత్రం లైట్గానే ఉంటుంది హిందీలోను. కొంచెం బెంగాల్ అటు ఇటుగా ఉంటుంది అన్నారు హిందీలోను. సరే, కాశ్మీరీ ఎలా ఉన్నా చదివేవాడు ఉంటాడు, కాశ్మీర్ మాట్లాడేవాళ్ళు ఎంతమంది. అదే ఇప్పుడు మళ్ళీ కొట్టుకు వస్తున్నారు, అంచేత పర్లేదు కాశ్మీర్ హిందీలోను. కాకపోతే మన దేశం యొక్క ఇది గొప్పతనం చెప్పుకోవాల్సినటువంటిది. We should be proud of our nation. Taj Mahal నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు ముసలవాణ్ణి, అందుకున్న ఆకాశం కొసలవాణ్ణి, పీడితులను వెంటేసుకు మసలవాణ్ణి. చిన్నగా అది రాశాడు శ్రీశ్రీ జ్యోతిలో.
ముసలివాణ్ణి కాను నేను అసలువాణ్ణి, పడగెత్తిన తాచుపాము ముసలివాణ్ణి, పీడితులను వెంటేసుకు ముసలివాణ్ణి అని నేను దాన్ని ఇదే చేసి ఛాన్స్ అని చెప్పేసి, I'm not that 60 old, I'm but the to herald, like a cobra hissing bold, the cause of oppression I uphold, taking high skies in my fold అని ట్రాన్స్లేట్ చేసి పంపారు. అలా ఆయన బతుకున్నాడు. వాళ్ళ పిల్లలు చేసి, మీరు ఏదో పంపారు, నాన్నగారు చదవలేదు, మేము చదివాము, ఇంగ్లీష్లో మాకు అర్థమైంది అని గ్రాడ్యుయేషన్ చదువుతున్నారు కూతుళ్ళు అన్నారు. Thanks అమ్మాయి అని ఫోన్ చేసి అలా పెట్టేసుకుని ఆయన తర్వాత మీరు ఏదో రాశారు.
రాజం కృష్ణన్ రాశారు. ఆ పుస్తకాన్ని ఇప్పుడు ఆవిష్కరించుకున్నాం. ఇంత మునుపు విశాలాంధ్ర వచ్చిన దాన్నే మిత్రులు రామకృష్ణ గారు వారి భార్య జ్ఞాపకార్థం ప్రతి ఏడాది తెస్తున్న ఒక ముఖ్య కార్యక్రమంలో ఇది రెండో పుస్తకంగా తీసుకొచ్చారు. వారికి అభినందనలు. ఇది ముఖ్యమైన వ్యవహారం ఏంటంటే, ఇందులో నవజీవన వైతాళికులు మహిళా సమస్య మీద ఆమె రాశారు. ఆవిడ 1976లో సోవియట్ యూనియన్ వెళ్ళి వచ్చిన తర్వాత రాసినటువంటిది. 5 ఏళ్ళ తర్వాత నేను కమ్యూనిస్ట్ కంట్రీలో చదువుకోవడానికి వెళ్ళాను, పోలాండ్, 82లో. అప్పుడు అది కమ్యూనిస్ట్ కంట్రీ. ఆ తర్వాత చంద్ర సుబ్బారావు కూడా హంగరీ వెళ్ళాడు. ఆయన కొన్నాళ్ళు ఉన్నా నేను ఏడాదికి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ గొడవలు స్టార్ట్ అయ్యారు, అది కుదించిన తర్వాత వచ్చేసాను. అక్కడ మహిళలు నేను చూశాను చాలామంది. ఇంకొక అక్కడ గమ్మత్తు ఏంటంటే, అప్పుడు పోలాండ్ కమ్యూనిస్ట్ కంట్రీ అయినప్పుడు అక్కడ ఒక పోలాండ్లో ఎవరైనా బయట నుంచి వచ్చి అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే
నేను ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలిలో క్రియాశీల కార్యకర్తని. ఏ దేశంలో అయినా సాంస్కృతిక రంగంలో మార్పు రానిదే ఆర్థిక, రాజకీయ, సాంఘిక రంగాల్లో మార్పు రాదని ఎంఎన్ రాయ్ అభిప్రాయపడ్డారు. సాంస్కృతిక రంగంలో మార్పు రావాలంటే దానికి సాహిత్యం ముఖ్యం. సాహిత్యం అంటే ఓ పుస్తకం ద్వారా అది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు దాని విలువ సాంస్కృతిక రంగం మీద పడి సాంస్కృతిక రంగంలో మార్పు ఏర్పడి రాజకీయ, ఆర్థిక, సాంఘిక రంగాల్లో మార్పులు సంభవించినప్పుడు జాతి పునరుజ్జీవనం అభివృద్ధి చెందుద్ది, దేశం అభివృద్ధిలో నడుస్తున్న అభిప్రాయంతో పుస్తకాలు ముద్రించాలని, పుస్తకాలు చదవాలని, చదివించాలనే కోరికతో ఈ పుస్తకం ముద్రించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పుస్తకాలు ఇంకా ముద్రించాలని ఆశతో ఉన్నా. అందుకే ఈరోజు ఈ పుస్తకం.
చెప్పండి.
నా పేరు ఉప్పల అప్పలరాజు.
అరసం అంటే అభ్యుదయ రచయితల సంఘం కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. ఈరోజు అరసం సభ నిర్వహించడానికి మూల కారణం ఈ పుస్తకం ఆవిష్కరణే. ఈ పుస్తకం ఆవిష్కరణ గురించి ఈ పుస్తకాన్ని అచ్చువేసినటువంటి పోలిశెట్టి రామకృష్ణ గారు ఇంతకుముందు చెప్పారు. ఇంతే కాకుండా ఈరోజు నాలుగు కారణాలు ఉన్నాయి. ఒకటి, శ్రీశ్రీ జయంతి. ముందుగా సభలో ఆయన గురించి తలంచుకొని ఆయన గురించి ఆయన శ్రీశ్రీ కవిత పఠనం జరిగింది. తర్వాత అరసానికి ఇది 90వ వత్సరం, 90 సంవత్సరాల వార్షికోత్సవం. దాని గురించి హనుమంతరావు గారు వైస్ ప్రెసిడెంట్, అరసం వైస్ ప్రెసిడెంట్ ప్రస్తావించారు. ఆనక ఈ రెండు కాకుండా పుస్తకావిష్కరణ జరిగింది. పుస్తకాన్ని సుధా, ప్రొఫెసర్ సుధ గారు, ఈశ్వరమ్మ గారు, ప్రొఫెసర్ ఈశ్వరమ్మ గారు, తెలుగు డిపార్ట్మెంట్, ఆంధ్ర యూనివర్సిటీ, వీళ్ళిద్దరూ సమీక్షించారు. ప్రొఫెసర్ కెఎస్ చలం గారు, యూపీఎస్సీ చైర్మన్, మాజీ చైర్మన్, ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఇది ఈనాటి కార్యక్రమం.
ఈరోజు ఈ కార్యక్రమం ఎవరెవరు పాల్గొన్నారండి?
ప్రొఫెసర్ కెఎస్ చలం, ఆచార్య చందు సుబ్బారావు, పోలిశెట్టి కృష్ణ గారు పుస్తకం ప్రకాశకులు, ఈశ్వరమ్మ గారు, అన్నంశెట్టి ఈశ్వరమ్మ గారు, ఆవిడ Telugu professor, Andhra university. Shrimati K Sudha, ఆమె లా యూనివర్సిటీ ప్రొఫెసర్. ఇంకా నగరంలోని పెద్దలు చాలామంది పాల్గొన్నారు. డివి సూర్యారావు గారు, దుర్వాషం రాజేశ్వరరావు గారు, గోవర్ధన్ రావు గారు, ఇలా చాలామంది పెద్దలు పాల్గొన్నారు.